అరే, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయిరా మనవడా, కాసేపు ఇక్కడ కూర్చొని వెళ్దాంరా.
తాత, నేను నిన్ను మాట అడగనా?
అడగరా.
తాత, నువ్వు ప్రతిరోజు బయట వరండాలో అక్కడే తింటావు, అక్కడే పడుకుంటావు, ఇంట్లోకి ఎందుకు రావు?
ఏమీ లేదు బాబు, అలా అలవాటైపోయింది అంతే.
కాదు, నువ్వేదో దాస్తున్నావు.
దాయటానికి ఏముంది, నా రాత అంతే. ఇలాంటి ఆలోచనలు పెట్టుకోక నువ్వు బాగా చదువుకో.
నేను బాగానే చదువుకుంటానులే, కానీ ఇప్పుడు మనం ఉంటున్న ఇల్లు ఎవరు కట్టించారు?
నేనే.
మరి నాన్నని ఎవరు చదివిచ్చారు?
ఎవరు చదివిస్తారా? నేనే.
మరి నాన్న పెళ్ళి ఎవరు చేశారు?
అది నేనేరా.
నువ్వు రిటైర్డ్ అయినాక పిఎఫ్ వచ్చింది కదా, మరి ఆ డబ్బులు ఏం చేశా?
నువ్వు పుట్టాక మీ అమ్మకి చాలా జబ్బు చేసింది. అప్పుడు మీ అమ్మకు ఆపరేషన్ చేశారు, చాలా డబ్బు ఖర్చు అయింది. మిగిలిన డబ్బు బ్యాంకులో వేశా నీ పేరు మీద.
ఎందుకు?
నువ్వు నా వారసుడవు కదరా.
ఇన్ని చేసిన నువ్వు ఆ చలిగాలిలో దోమలు కుడుతుంటే అక్కడే ఎందుకు పడుకోవడం? ఇంట్లోకి రావచ్చు కదా.
మీ నానమ్మ లేదు కదా, అందుకే లోనికి రాబుద్ది కావటం లేదు, అంతేరా.
కాదు, నువ్వేదో అబద్ధం చెప్తున్నావు. నిజం చెప్పు.
అబ్బా, నీతో పెద్ద చిక్కొచ్చి పడిందిరా. సరే, జరిగింది చెప్తాను, ఎవ్వరితో అనమాకు సుమా.
దేవుడి మీద ఒట్టు, నేను ఎవరితో అనను చెప్పను తాత.
మీ నాన్నగారితో వయసు అయిపోయింది, ఆయనకు ఆరోగ్యం కూడా బాగోవట్లేదు. మనం ఆఫీస్ వర్క్ చేసి చేసి అలసిపోయి వస్తున్నాము. ఇంట్లో పని చేసి చేసి నా ఒళ్ళు హూనమైపోతుంది. నా వల్ల కాదండి. మీరు ఆయన్ని వృద్ధాశ్రమంలో జాయిన్ చేస్తారా లేదా?
ఓసి పిచ్చిదానా, మనిద్దరం ఉద్యోగాలకు వెళ్తున్నాం. బాబుని ఇంటి పట్టు నుండి ఎవరు జాగ్రత్తగా చూసుకుంటారు? అదే పనమ్మాయిని పెట్టుకున్నాం అనుకో, జీతం ఇవ్వాలా? అదీగాక మనం ఇంట్లో లేని సమయం చూసి డబ్బులు నగలు పట్టుకుపోయిందనుకో, మన పరిస్థితి ఏంటి? అదే నాన్ననుకో, నమ్మకంగా ఇంట్లో ఉంటాడు. విరాట్ పెద్దవాడైతే స్కూల్కి ఒంటరిగా వెళ్ళి రాగలుగుతాడు. అప్పుడు నాన్న వృద్ధాశ్రమంలో చేరుతాడు.
ఏంటంటే ఓపిక పట్టేది? ఆఫీస్లోనే ఇంట్లోనే చాకరీ చేయలేక చస్తుంటే ఇంకా ఓపిక పట్టమంటారేంటి? అర్థం చేసుకోరేంటి? 4 రోజులు ఊరెళ్ళి వద్దామంటే లేదు, ఆయన గారికి వండి పెట్టాలి కదా. మీకు బాబుకైతే తప్పదు. ఇంటిని పాత చేయాలంటే నా వల్ల కాదు.
శ్రావణి, నా మాట విను, అర్థం చేసుకో.
నేను విననండి, నా వల్ల కాదు. ఆయన వృద్ధాశ్రమానికి పంపించలేదో నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఆ తర్వాత మీ ఇష్టం.
నువ్వు అంత పని చేయకు. ఆదివారం ఎలాగో మనకు సెలవే కదా. విజయవాడలో ఉన్న వృద్ధాశ్రమానికి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకొచ్చి ఆయన వృద్ధాశ్రమంలో చేరుతాం. ఓకేనా?
సరేనండి.
అలాగా?
నీకోసమే ఉన్నానురా, లేకపోతే ఎప్పుడో వెళ్ళిపోయేవాణ్ణి.
సరే, భార్యలో మార్పు ఎలా తీసుకురావాలో నేను చూసుకుంటాను.
వద్దురా, చిన్నవాడివి, అలాంటి పెద్ద విషయాల్లో నువ్వు కలగజేసుకోమాక.
తాత, మా స్కూల్లో టీచర్ గారు చెప్తుంటారు, తల్లిదండ్రులను, గురువులను, పెద్దలను గౌరవించాలి. అలాగే మన దేశం సంస్కృతి, మన సాంప్రదాయాలు నిలబెట్టాలి. వాళ్ళ సంగతి నాకు వదిలే, నేను చూసుకుంటాను. మన తాతయ్యకి వారసుడు మనోడేగా.
నువ్వు నా మనవడవురా.
ఒరే విరాటు, స్కూల్కి టైం అవుతుంటే రెడీ అవ్వకుండా ఇంకా కూర్చొని గేములు ఆడుతున్నావేంట్రా?
ఈ రోజు సెకండ్ సాటర్డే, రేపు సండే, 2 రోజులు సెలవు కదా డాడీ.
ఓ మర్చిపోయాను.
యాండి కాఫీ. యాండి కాఫీ. ఏంటండి ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నారు?
ఏమి లేదు, మన విరాట్ని డాక్టర్ చదివిద్దామా ఇంజనీరింగ్ చదివిద్దామా అని ఆలోచిస్తున్నాను.
డాక్టర్ అయితే పొద్దుస్తమాన రోగులతో సరిపోతుంది, ఇంజనీరింగ్ అయితే బెటర్.
అది కాదు, డాక్టర్ అయితే రెండు చేతిలో సంపాదించవచ్చు.
వద్దండి, ఇంజనీరింగే చదివిద్దాం.
అరే విరాట్, నువ్వు డాక్టర్ చదువుతావా ఇంజనీరింగ్ చదువుతావా?
మీ ఇష్టం డాడీ, మీరేది చదివిస్తే అదే చదువుకుంటా. కానీ
కానీ ఏమిట్రా?
నేను ఇంట్లో ఉండి చదువుకోను, హాస్టల్లోనే చదువుకుంటాను.
అదేంట్రా హాస్టల్లో ఉండి చదువుకుంటానంటావు? ఇది ఎక్కడ సోచోరా బాబు? నిన్ను చూడకుండా ఒక్క రోజైనా ఉండగలమా? మా పంచి ప్రాణాలన్నీ నువ్వే కదా. నువ్వు అలా అనకూడదు నాన్న, నువ్వే మా ప్రాణం.
8 సంవత్సరాలు పెంచిన నన్నే విడిచి ఉండలేము, మా ప్రాణం అంటూ అల్లడిపోతున్నారే. మరి 20 సంవత్సరాలు పెంచి చదివించి నిన్ను ఇంతటి వాడిని చేసి తన సర్వస్వమే నీకు దారపోసిన తాతయ్యను వృద్ధాశ్రమంలో వేస్తున్నా అంటున్నారే, అది న్యాయమా? మనల్ని విడిచి ఆయన ఉండగలడా? ఆయన ప్రాణమంతా మన మీద కదా నాన్న, ఇది ఎక్కడ న్యాయం? తాతయ్యను వృద్ధాశ్రమానికి పంపిస్తే నేను ఇంట్లో ఉండను, హాస్టల్లోనే ఉంటా.
నాన్న, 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 మీ పట్ల చాలా తప్పులు చేశాం. పెద్ద మనసు చేసుకొని క్షమించండి నాన్న, క్షమించండి.
మావయ్య, మీ విలువ తెలియక మేము ఎలా పడితే అలా మాట్లాడాను, నన్ను క్షమించండి మావయ్య. మీ కూతురు అనుకుని నన్ను క్షమించండి మావయ్య.
అరే తాత రారా.
తమ బిడ్డల భవిష్యత్తు కొరకు అహర్నిశలు శ్రమించి త్యాగం చేసిన తల్లిదండ్రుల రుణం తీర్చుకోకపోగా కఠిన పాషాణమైన హృదయాలతో వారిని వృద్ధాశ్రమాలకు తరిమివేయటం న్యాయమా? అలాంటి వారిని ఈ సభ్య సమాజం క్షమిస్తుందా? రేపు మీ బిడ్డలు కూడా ఇలాగే ప్రవర్తిస్తే మీ జీవితాలు ఏమవుతాయో ఒక్కసారి ఆలోచించండి. రెపరెపలాడుతున్న అమ్మా నాన్నల జీవితాల్లో వెలుగు నింపండి. పాషాణమైన హృదయాలను ప్రేమ అనే పాశంతో కరిగించి ఆ వృద్ధాశ్రమాలకు స్వస్తి చెప్పండి. కుటుంబంలో ప్రేమను నింపండి. తల్లిదండ్రులతో మమేకమవ్వండి. రేపటి తరానికి మార్గదర్శకులై భూమిలో స్వర్గాన్ని ఆవిష్కరించండి.